ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబా గారు ఈరోజు అందించే సందేశం ఏమిటంటే, బిడ్డా నిద్ర రాకుండా అల్లాడిపోతున్నావు కదా, అందుకే నీ సాయి తండ్రి నీతో మాట్లాడదామనే వచ్చాను. ఒక్కసారి నీ బాబా చెప్పేది వింటే నీకు హాయిగా నిద్రపడుతుంది, నీ మనసుని తేలికగా ఉంటుంది, చాలా తేలికగా ఉంటుంది. నీలోని కష్టం, బాధ, దిగులు అంతా కూడా పటాపంచలైపోతుంది. ఒక్కసారి మనసు పెట్టి ఈ సాయి మాటలు విను అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది అందిస్తున్నారండి. మనందరికీ కూడా పగలంతా నీ పనుల్లో నీ మనసు అలా తిప్పి ఎట్లాగో సమాధానంగా సమాలం చేస్తున్నావు. చేదు జ్ఞాపకాలు నీ మనసులో ఉన్న భయాన్ని పక్కన పెట్టి అలా నీ మనసుకు నువ్వే ధైర్యం అనేది చెప్పుకుంటూ ఉన్నావు. ఇలా రోజులు గడిపేస్తున్నావు. కానీ రాత్రి సమయంలో నీ వల్ల కావటం లేదు కదా తల్లి. పడుకుంటే ఆలోచనలతో నీకు తెలియకుండానే కన్నీరు అనేది కారిపోతూ ఉంది. నువ్వు అన్నీ మర్చిపోదామని కళ్ళు మూసుకున్నా నీ యొక్క జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు, నువ్వు పడ్డ అవమానాలు అన్నీ నీకు గుర్తుకు వచ్చి కళ్ళ ముందే మెదులుతున్నాయి. నువ్వు ఎంతైనా మర్చిపోవాలి అని అనుకుంటున్నావో అవే విషయాలు నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ప్రశాంతత లేదు, నిద్ర లేదు, ఏం చేయాలో తెలియకుండా ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోయే యోగం కూడా లేదని ఎంతగానో బాధపడుతున్నావు. ఒక్కొక్కసారి అలా ఆలోచిస్తూనే వెలుగు వచ్చేసి తెల్లవారిపోతుంది. నీ కష్టమైతే రాత్రుల్ని ఎలా తట్టుకోవడం, ఎక్కడ దాక్కున్నా నీ మీద నీతోనే ఉంది. అలాగే నీ జ్ఞాపకాలు కూడా ఎక్కడికి వెళ్ళినా, అంటే సప్త సముద్రాలు దాటినా కూడా నీ ఆలోచనలు, జ్ఞాపకాలు నీతోనే ఉన్నాయి కదమ్మా. నీ మనస్సు కట్టుబాటు చేసుకో. ఎవరైనా చెబుతారు ఇలాగే, కానీ చెప్పే వాళ్ళకి సులభమే, కానీ అది అనుభవించే వాళ్ళకే కదా తెలుస్తుంది అలా చేయటం ఎంత కష్టమో అని. కానీ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నీ బాబాకి తెలుసు. ఎంతమందితో పోరాడాలి అనుకున్నా నీ బాధ తీర్చేవారు లేరు. నీ బాధ ఎవరూ కూడా తీర్చలేనిది. కానీ ప్రశాంతమైన మనసుతో కంటి నిండా నిద్రపోయే రోజులు నా నీకు దగ్గరలోనే ఉన్నాయి.
నేను అలా ప్రశాంతంగా నిద్రపోతానా? ఇలా నీ మనసులో కూడా చాలా ఆలోచనలు ఉన్నాయి. ఒకటి మనసులో గుర్తుపెట్టుకో బిడ్డ, ఆ రోజులు నీకు దగ్గరలోనే ఉన్నాయి. నువ్వు ఈ సాయి భక్తునివి, ఈ బాబా బిడ్డవి. నన్నే నమ్ముకున్న నా యొక్క బిడ్డలకి తండ్రి తండ్రి నేనే అయ్యి కాపాడుకుంటూ ఉంటాను. ఎవరైనా నన్ను వద్దు అని వెళ్ళినా కూడా కోప్పడను. అలాగే నువ్వు కూడా ఎవరు నిన్ను వద్దు అనుకున్నా కోప్పడవద్దు, బాధపడవద్దు. బంధాలు తెగిపోయామో దూరమైపోయాయి అని దిగులు పడవద్దు. బంధాలు దూరం కావచ్చు, కా కాకపోవచ్చు, దగ్గర అవ్వచ్చు, దగ్గర కాకపోవచ్చు. అలా అని వాటికే కుంగిపోతే ఎలా? ఎలాంటి ప్రేమ బంధాలు ఇక్కడ నిరంతరం కాదమ్మా. ఎవరు నిన్ను వదిలి వెళ్ళటానికి చెప్పు. నీకంటూ ఒక జీవితం ఉంది, నీకంటూ ఒక ఆలోచనలు ఉన్నాయి. అలాంటప్పుడు ఎవరో వెళ్ళిపోయారు అని, ఎవరో నిన్ను తిరస్కరించారు అని, ఎవరో నీకు దూరమయ్యారు అని నీ ఆనందాన్ని నీ చేతులారా నువ్వే దూరం చేసుకుంటున్నావా చెప్పు బిడ్డా. నీకు ఈ సాయి తండ్రి ఉన్నాను. నీ కష్టాలు బాధలు నాతో చెప్పుకుంటున్నావు కదా, ఇక దిగులు ఎందుకు చెప్పు. నా బిడ్డ ఎవరి దగ్గర చేయి చాటడం నాకు నచ్చదు. ఎవరిని పిలిచినా పరిగెత్తుకొని వెళ్ళవద్దు. వాళ్ళకి వంగి వంగి నమస్కారాలు చేయవద్దు. నీకు అవసరం కోసం వాళ్ళు అవసరం కోసం నిన్ను పిలుస్తారు. వాళ్ళ అవసరాల కోసం నిన్ను వాడుకుంటారు. నీపై ప్రేమతో మాత్రం కాదని గుర్తించు. అలాంటి సందర్భాల్లో ఈ బాబాకు చాలా కష్టంగా ఉంది. అందరికీ నువ్వు వంగి వంగి నమస్కారాలు చేసి నీ యొక్క విలువను నువ్వే తగ్గించుకుంటే నీ తండ్రిగా నాకు బాధగా ఉంటుంది బిడ్డ, ఖచ్చితంగా బాధగా ఉంటుంది. అలా ఎప్పుడూ చేయవద్దు. ఎవరి దగ్గర నువ్వు తక్కువ కావటం నాకు ఇష్టం లేదు. నీ ప్రేమతో మాత్రమే కాదు, నిన్ను అభిమానించే వాళ్ళు నీకు ఉన్నారు. అలాంటి వారికి నువ్వు నిజాయితీగా ఉండు చాలు. ఇలాంటి సందర్భం నీకే చాలానే వస్తూ ఉంటాయి, కానీ నువ్వు గుర్తించవు. నీపై ప్రేమతో ఎవరున్నారో నువ్వు తెలుసుకోలేవు. అలా తెలుసుకొని మసులుకుంటే నీకంటూ నమ్మకమైన మనుషులు చాలామందే ఉంటారు. ఎలాంటి సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో నీ బాబా కూడా నేను చూసే కష్టం అనిపిస్తుంది. ఎన్ని కష్టాలు పడ్డావో, బాధలు దిగమింగావో అని నాకు కష్టంగా ఉందమ్మా. వాటికన్నిటికీ ఫలితంగా నీకు మంచి అద్భుతం జరగబోతుంది. నీకు నీ నీడగా నీ సాయి ఉన్నాడు. జరుగుతుంది బిడ్డ, జరుగుతుంది. అలా ఎదురు చూస్తూ ఉన్నావు, ఎదురు చూసి అలసిపోయావు, కానీ తప్పక జరుగుతుంది. ఇది సాయి సత్యవాక్కు, బాగా గుర్తుంచుకో. ఇక నువ్వు గడిచిపోయిన కాలం ఒక్కసారి గుర్తు తెచ్చుకో. అనుకోని విధంగా నువ్వు కోరిన కోరికలు ఎన్నిసార్లు నెరవేర్చి పెట్టాను అని గుర్తు తెచ్చుకో. అప్పుడు సంతోషం నాతో కూడా పంచుకుంటున్నావు కదా.
నేను కటిక కష్టాలలో చూస్తున్నాను అని నా దగ్గర ఎంతో బాధపడినప్పుడు ఆ కష్టాల భూమిలో నుంచి నేను బయటకు తెచ్చానా లేదా? కాబట్టి ఏ పనికి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎవరికి నువ్వు వంగి వంగి నమస్కారాలు చేయవలసిన అవసరము లేదు. ఎవరొస్తారు, ఏదో చేస్తారు అని నువ్వు ఎదురు చూస్తూ ఉంటే నీ జీవితం నువ్వు జీవించలేవు. నువ్వు ఒక్కడివే ఇక్కడ కష్టాలు చూస్తున్నావని అనుకోవద్దు. అందరూ కష్టాలు పడుతున్నారు, అందరూ బాధలు అనుభవిస్తున్నారు, మరెందరో తీర్చలేని కష్టాలలో మునిగిపోయి ఉన్నారు కూడా. ఆనందంగా ఉండు. ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావు? ఉన్న దానిలో సంతృప్తిగా ఉండు. నాకు నేను కూడా అదృష్టవంతుని, నాకు కూడా అదృష్టం పట్టబోతుంది, నేను కూడా గెలుస్తాను, నాకు జయం తప్పక వస్తుంది అని గట్టిగా అనుకో. దానికోసం శ్రమించు, కష్టపడు, గట్టిగా అనుకో. ఒకటి పోగొట్టుకుంటే మరొకటి చేరుతుందని గుర్తించుకో. ఎప్పుడూ కూడా నేను చెప్పే మాటే కదా అని నిర్లక్ష్యం మాత్రం చేయవద్దు. అవి ఒట్టి మాటలు కాదు బిడ్డ, పచ్చి నిజాలు. ఒకటి పోతే మరొకటి వస్తుంది. మనస్ఫూర్తిగా నమ్ము. నువ్వు పోగొట్టుకున్నది నీకు మంచిది కాదు అని కాలం కలిసే కల్ తెలిసేలా చేస్తుంది. అందుకే భగవంతుడు నీకు ఇవ్వలేదు అని గుర్తించుకో. జరిగేదంతా నీ మంచికే అని అర్థం చేసుకో. మనసుతో కళ్ళు మూసుకొని ఆలోచించు. ఈ మనసుతో ఆలోచిస్తే ఏది నిజం, ఏది అబద్ధం, ఏది నీ కోసం, ఏది నీ కోసం కాదు అని నీకే తెలుస్తుంది. మనసు బాధలో పెట్టుకొని పైకి సంతోషంగా ఉండటం కష్టమైన విషయమే, కానీ సంతోషంగానే ఉంటే అది కష్టమేమీ కాదు కదా. కాబట్టి నిద్ర లేకుండా కన్నీరు కార్చడం మానేసి సంతోషంగా ఉండు. ఏం జరిగినా జరిగేది జరుగుతుంది అని అర్థం చేసుకో. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.